ప్రజా సంక్షేమానికి నిరంతరం పాటుపడతానని మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పశ్చిమ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశంలో దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ, అధికారంలో ఉన్న, ప్రజల మధ్య ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల మధ్య ఉంటానని, ప్రజా సంక్షేమానికి నిరంతరం పాటుపడతానన్నారు. బీఆర్ఎస్ పార్టీకి గెలుపోటములు కొత్త కాదని, పార్టీ శ్రేణులకు ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటానన్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, పార్టీ బలోపేతానికి పార్టీ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా కృషి చేస్తానని, ఇక రానున్న పార్లమెంటు ఎన్నికల సమాయత్తమవుతున్నట్టు తెలియజేశారు. ఎంపీ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరవేస్తామని, జనం నుంచి వచ్చిన నాయకుడిని జనంలోనే ఉంటా, జనంతోనే కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని ఈ సందర్భంగా తెలియజేశారు.
అధికారంలో ఉన్నప్పుడు కూడా పార్లమెంట్ సెక్రటరీ ఉన్నా కూడా నేను ప్రజల మధ్యన ఉన్నాను. చీఫ్ విప్ అయినప్పుడు కూడా నేను ప్రజల మధ్యన ఉన్నాను. ఏ అధికార నివాసమో, అధికార హంగులతోనో, ఎస్కార్ట్లతోనో, పోలీస్ వ్యవస్థతోనో మధ్యలో లేను. ఆనాడు ప్రజల మధ్యలో ఉన్నాను, ఈనాడు ప్రజల మధ్యలో ఉన్నాను. రేపు రాబోయే రోజుల్లో కూడా మా గులాబీ శ్రేణులను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ప్రజల పక్షాన పోరాడతా. ప్రత్యేకించి సంఘటిత అసంఘటిత వర్గాల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు గతంలో చేపట్టా, ఇప్పుడు చేపడతా, రాబోయే రోజుల్లో కూడా చేపడతా కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా మా పార్టీ శ్రేణులను ఏదో నాయకులుగా కార్యకర్త కాదు, మా గులాబీ శ్రేణులందరూ కూడా ఒక కుటుంబంగా చూసుకున్నాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఏ పరిస్థితుల్లో కూడా మా గులాబీ శ్రేణులకు గులాబీ ముళ్ళు గుచ్చినా కూడా ఖచ్చితంగా పంటితో తీస్తే తప్ప వాళ్ళను వాళ్ళ మానాన వదలను. ఖచ్చితంగా కంటికి రెప్పలు కాపాడతా, నన్ను వాళ్ళు కాపాడతారు, నేను వాళ్ళని కాపాడతా, మేమందరం కలిసి పార్టీని కాపాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.